సంగారెడ్డి జిల్లా పుల్కల్ లో BJP పార్టీ కార్యాలయాన్ని జిల్లా ప్రధాన కార్యదర్శి అనంతరావు కులకర్ణి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా పాలించడమే కాకుండా ఏ రాష్ట్రంలో కూడా మత కల్లోలాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలకు సమాన న్యాయం జరిగే విధంగా నరేంద్ర మోడీ పనిచేశారన్నారు. అత్యంత భయంకరమైన కరోనా సమయంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎన్నో ప్రయత్నాలు చేసి కరోనా వంటి వాటికి మందులను కనిపెట్టి లక్షలాది మంది ప్రాణాలను కాపాడిన ఘనత నరేంద్ర మోడీకి దక్కుతుందన్నారు.
తింటున్నావా? మనోళ్ళందరితోటి పువ్వు గుర్తు గెలిపించాలి సార్ ఖచ్చితంగా. అదే అంటున్నా. మళ్ళా మూడు మోడీ తీసుకొస్తే మనం ఏమైనా బాగుపడతాం, లేకపోతే బాగుపడం. ప్రధానమంత్రి మోడీ గారికి మళ్ళీ ఒకసారి పువ్వు గుర్తులు వేసి మనం మోడీని గెలిపించాలి, బీబీ పాటిల్ గారిని గెలిపించాలి.
పువ్వు గుర్తుకేయాలమ్మా ఓటు. పువ్వు గుర్తుకు ఓటేయండి.
అంటే ఎమ్మెల్యేకు, ఎంపీలకు ప్రతి దానికి ఆయన పోటీ పడుతున్నాడు. నేను అనుకుంటా ఒకవేళ అవకాశం ఉండి రాష్ట్రపతికి కూడా ఇట్లా నోటిఫికేషన్ వేసి ఇచ్చేస్తే ఆయన రాష్ట్రపతికి కూడా పోటీ పడతాడేమో. ఇంతమంది గతంలో కూడా మన స్టేట్లో ఒక గడ్డబాబు అని ఉంటుండే, ఏనుగు గుర్తు మీద నిలబడుతుండే, ఏనుగు గుర్తు ఏనుగు మీద తిరుగుతుండే. ఆయన ఒకటేసారి ఆర్ఆర్ నియోజకవర్గాలు నియోజకవర్గాలు ఏడేడు నియోజకవర్గాలలో పోటీ చేస్తుండే గంటబాబు అని. అట్లా అంటే వాళ్ళు చరిత్ర సృష్టించడానికో దేనికో వాళ్ళు ప్రయత్నం చేస్తారు. వాళ్ళు చేయంగా దిక్కులేని మనం ఎందుకు చేయొద్దు? మనం ఏం మనం ఎమ్మెల్యేకి పోటీ చేస్తలేము, ఎంపీలకు పోటీ చేస్తలేము. మనం స్థానిక సంస్థలలో మనం పోటీ చేయాలి, స్థానిక సంస్థలలో గెలవాలి. స్థానిక సంస్థలలో గెలిస్తే ఆటోమేటిక్గా మన విలువ పెరుగుతుంది, మన పార్టీ గుర్తింపు పెరుగుతుంది. ఇంతమంది స్థానిక సంస్థల అభ్యర్థులు ఉన్నారనేది ఒక గుర్తింపు వస్తుంది, మనకు ఫ్యూచర్ బాగుంటుంది. రాను రాను ఎదుగుతాం మనము. మనం ఎదిగితే మన తోటి ఉన్న వాళ్ళు కూడా ఎదుగుతారు ఆటోమేటిక్గా. కాబట్టి దీని అందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు మనం ముచ్చటగా మూడోసారి మరి మోడీ గారు ప్రధానమంత్రి ఎట్లన్నా అవుతారు, ఆయన మంత్రివర్గంలో మన బీబీ పాటిల్ గారిని కూడా పంపించి వారిని కూడా గెలిపించి మంత్రివర్గంలోకి పోతే ఆయనకు మంత్రి అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. మరి ఆయన మంత్రి అయితే మనకు మన నియోజకవర్గానికి కూడా ఏమన్నా మళ్ళీ ప్రాజెక్టులు తీసుకొచ్చి ఏదైనా ఇది చేస్తే మన యువతకు కూడా ఉపాధి హామీ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని గెలిపించాల్సిన అవసరం మనకు అందరికీ ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా ఈ నెల రోజులు ఎవరి బూతులలో వాళ్ళు పనిచేస్తూ ఇప్పుడు ఏదైతే లాభార్థి మన గ్రామాలలో లబ్ధి పొందిన వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ లిస్టు మనకి ఇవ్వడం జరిగింది, వాళ్ళ ఫోన్ నంబర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఫోన్ నంబర్ నుండి ఒక మన ఒక నంబర్ ఉంది, ఆ నంబర్కి మనము మిస్ కాల్ ఇవ్వాలి. అలాగే మనం సరళ యాప్ డౌన్లోడ్ చేసుకొని సరళ యాప్లో వాళ్ళతో ఒక సెల్ఫీ తీసుకొని అక్కడనే అది అందులోకి అప్లోడ్ చేసేస్తే అది సరిపోతుంది. కాబట్టి మనం మళ్ళొకసారి మీకు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లను కానివ్వండి, లేకపోతే ఇంకో రకంగా స్కీమ్ కానివ్వండి, లేకపోతే రైతు బంధు కానివ్వండి, అనేక రకాలైన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ల లబ్ధి పొందిన వాళ్ళతోటి మళ్ళొకసారి మీరు మోడీకి అవకాశం ఇస్తే డైరెక్ట్ మీ ఖాతాలో డబ్బులు పడతాయని చెప్పి వాళ్ళని మళ్ళీ ఓటు అడగడము మన బాధ్యత. ఈ నెల రోజులు మనం డోర్ టు డోర్ తిరిగి ఒకటికి మూడు సార్లు ప్రతి ఓటర్ని కలిసి వాళ్ళు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈసారి మోడీకి ఓటు వేయాలని సిద్ధంగా ఉన్నారు. కానీ మనము అడగలేక వాళ్ళతోటి ఓటు వేయించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈసారి ఖచ్చితంగా అందరం ఓటు అడుగుదాము, ఓటు వేయించుకునే ప్రయత్నం చేద్దాము, అందరం కూడా కష్టపడదాము. కష్టపడేటోళ్ళకు ఫలితం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. దాని గురించి.
అదేవిధంగా సీనియర్ నాయకులు రమేష్ గారు, అదేవిధంగా మిగతా మన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఇదే ఈరోజు మన బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన పార్టీ పుల్కల్ మండలంలో ఒక పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన పుల్కల్ మండలంలో ఎలాంటి పార్టీ కార్యాలయం లేదు. అదేవిధంగా ఈరోజు పార్టీ పార్టీ కార్యాలయం కాబట్టి మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా నేను అందరికీ ఒకటే విధంగా చెప్పడం ఏమంటే, ప్రతి బూత్లో కూడా మన వంతు సహాయం, మన వంతు పని ఖచ్చితంగా ఎవరి బూత్లో వాళ్ళు చేసుకుంటే అందరికీ ఈజీగా ఉంటుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే కూడా మండలంలో కూడా ఈజీగా అయిపోతుందని చెప్పేసి నా ఆలోచన. మన పెద్దవాళ్ళు కూడా అదే సలహా చేస్తున్నారు. ఫస్ట్ నీ బూత్ చూసుకో, నీ బూత్ తర్వాతనే మిగతా అన్ని అని చెప్తున్నారు. కాబట్టి ప్రతి బూత్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త మన ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు, మన ఇంటి పన్నా ప్రముఖులు ఖచ్చితంగా ఏమని చెప్పారు కాబట్టి మనం ఇప్పటివరకు పన్నా ప్రముఖులు వేసుకోలేదు. అది కూడా పన్నా ప్రముఖులు వేసుకొని మనం ఖచ్చితంగా ఈ విజయాన్ని సాధించే విధంగా మనం ముందుకెళ్ళాలంటే మనందరం కూడా ప్రతి ఒక్కరం కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఈ నలభై రోజులు మనం పనిచేసిందే విజయం సాధిస్తున్నాం కాబట్టి ఈ విజయం ఘన విజయం కావాలి, దాని భారీ మెజార్టీతో వెన్ను కావాలని చెప్పేసి మనం పనిచేయాలి. ఈ యొక్క చిన్న.